జనక మహారాజా, ఈ కార్తీక మహాత్యం గురించి ఇంకా చెప్తాను వినండి అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తూ, karthikamasam దీపం వెలిగించిన తర్వాత పురాణ పఠనం చేసినా, చేయించిన, వినినా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఎలాగో మందరుడి కథ వల్ల తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశంలో మందరుడు వంట పని చేస్తూ యజమానుల ఇళ్లలోనే ఉంటూ వారు పెట్టింది తిని మద్యం సేవిస్తూ స్నానాలు, జపాది కార్యక్రమాలు లాంటివి ఏమీ చేయకుండా ఉండేవాడు. యజమానులు ఇచ్చిన డబ్బు సరిపోక ఒక చిన్న వ్యాపారం కూడా చేసేవాడు. అయినా తనకి సరిపోక దారిదోపిడి దొంగగా మారతాడు. అతని భార్య చాలా మంచిది, అందంగా ఉంటుంది, ఎప్పుడూ పెద్దలంటే గౌరవ మర్యాదలతో నడుచుకుంటుంది. ఒకానొక సమయంలో ఒక బ్రాహ్మణుడు తీర్థయాత్రల కోసం బయలుదేరి వెళ్తుండగా మార్గ మధ్యంలో ఈ దొంగగా మారిన కిరాతకుడు అతని దగ్గరున్న డబ్బు దోచుకోవడానికి ఆ బ్రాహ్మణుణ్ణి బెదిరించి ఆ డబ్బు లాక్కుంటాడు. ఇది చూసిన ఇంకో కిరాతకుడు వాళ్ళిద్దరినీ చంపి ఆ ధనం అతను దోచుకోబోతాడు. ఈలోపు పక్కనే ఉన్న ఒక గుహ నుంచి ఒక పులి పెద్దగా గాండ్రించగా ఆ కిరాతకుడు బలంగా కొట్టడంతో ఆ పులి చనిపోతుంది. ఆ పులి దెబ్బకి ఈ కిరాతకుడు కూడా చనిపోతాడు. అతని భార్య కిరాతకుడుగా మారినటువంటి భర్త మరణానికి బాధపడుతూ ఒక ఋషి తన ఇంటికి రాగా, స్వామి, నేను దీనురాల్ని, నాకు భర్త గాని పిల్లలు గాని లేరు, నేను ఏ విధంగా మోక్షాన్ని పొందగలను అని ప్రాధేయపడుతుంది. అప్పుడు ఆ ఋషి, అమ్మ, ఈ రోజు కార్తీక పౌర్ణమి, ఈ రోజుని వదులుకోకు, ఈ రోజు దేవాలయానికి నువ్వు ఒత్తులు తీసుకొని రా, నేను నూనెను తీసుకొని వస్తాను అంటే ఆ కార్తీక పౌర్ణమి రోజు దీపారాధన చేసి పురాణ శ్రవణం వినడం కోసం ఆలయానికి రమ్మని చుట్టుపక్కల వారిని కూడా పిలుస్తుంది. అలా హరినామ స్మరణతో కాలం గడుపుతూ మరణిస్తుంది. భర్త మంచివాడు కాకపోవడం వల్ల ఆ దోషంతో మార్గ మధ్యంలో యమలోకానికి తీసుకెళ్తారు. అక్కడ తన భర్తను చూసి ఆ మిగతా ముగ్గురు నరకయాతనలు అనుభవించడం చూసి నా భర్తని ఆ ముగ్గురిని విడిచిపెట్టమని కోరుతుంది. దాంతో వారు, అమ్మా, నువ్వు చేసిన దీపారాధన ఫలితాన్ని ఆ ముగ్గురికి, పురాణ శ్రవణం ఫలితాన్ని నీ భర్తకు దారిపోసావంటే వారిని కూడా వైకుంఠానికి తీసుకుపోతాము అని విష్ణుదూతలు అంటారు. అందుకు ఆమె సరే అని ఆ శక్తిని దారపోయగా నలుగురు కలిసి వైకుంఠానికి చేరుకుంటారు. వశిష్ఠ ప్రోక్త ఏకాదశోపాధ్యాయం సమాప్తం.